ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ రేంజ్ పరిధిలో అడవులు అగ్నికి ఆహుతి. అడవులలో నివాసాలు కోల్పోయి ప్రాణాలు కోల్పోతున్న అడవి జంతువులు. ఏమాత్రం చర్యలు చేపట్టని పెనుకొండ రేంజ్ ఆఫీసర్. ప్రతిరోజు వేల టన్నులు అక్రమ కలప సరిహద్దులు దాటవేత. కళ్ల ఎదుటే సామిల్లులలో వేల టన్నులు అక్రమ కలప నిధులన్నీ సొంత జేబుల్లోకి. విచారణ జరిపించి అవినీతి అటవీ అధికారులను సస్పెండ్ చేసి కరువు జిల్లాను కాపాడాలంటున్న ప్రముఖ పర్యావరణవేత్త రాజయోగి డాక్టర్ భాస్కర్ నాయుడు.
ఫారెస్ట్ రేంజ్ పరిధిలో బెంగళూరు రోడ్లో నిన్న నెమలి రోడ్డు క్రాస్ చేస్తూ ప్రాణాలు వదిలింది. ఆ విషయాన్ని మా సభ్యులు అటవీ అధికారులకు తెలియజేశారు. దాన్ని ఏం చేశారో ఇంతవరకు తెలియదు. ఎక్కడ చూసినా అడవులు అగ్నికి ఆహుతి కావడంతో అడవి జంతువులు ఆశ్రయం కోల్పోయి ఎక్కడికి వెళ్లాలో దిక్కు తెలియటం లేదు. ఇది అటవీ అధికారుల నిర్లక్ష్యమా, ప్రభుత్వాల నిర్లక్ష్యమా, లేదా ప్రజల అమాయకత్వమా అర్థం కావటం లేదు. సహజ వనరులైన అడవులను ఈ విధంగా కాల్చేసుకుంటే భవిష్యత్తుకు మనం ఏమివ్వగలం? సీఎం గారి 2047 విజన్ ఏమైనట్టు? వారి ఆశయాలను లోకల్ అధికారులు గౌరవించడం లేదా, లేదా ప్రశ్నించేవారు లేరా? కరువు జిల్లాలో అడవులను కాపాడే పరిస్థితి ఇప్పటికైనా మారుతుందా? జాతీయ పక్షి అయిన నెమలిని కూడా రోడ్డు క్రాస్ చేసి చనిపోతే ఏం జరిగిందో తెలియజెప్పలేని పరిస్థితుల్లో అటవీ అధికారులు ఉన్నారు. ఒక పక్కన రోజు వేల టన్నులు అక్రమంగా కలప నరికి సామిళ్ళకు తరలించడంతో పాటు ఇతర రాష్ట్రాలకు ప్రత్యక్షంగా తరలిస్తున్నారు. పర్యావరణవేత్తలపైన దాడులకు వస్తున్నారు. ఆ విషయాన్ని చెబితే సామిళ్ళ ఓనర్లను వెనక్కేసుకొస్తున్నారు. ప్రత్యేకంగా ప్రత్యక్షంగా రెవెన్యూ, తర్వాత ఈ ఫారెస్ట్ రేంజ్ అధికారుల పైన విచారణ జరిపించాలి. ఇక్కడున్న అక్రమ కలపను సీజ్ చేసి ప్రత్యేక టీం వచ్చి సీజ్ చేసి వాళ్లకు బుద్ధి చెబితే తప్ప ప్రజలు గాని లేదంటే ఈ వుడ్ మాఫియా గాని మారారని చెప్పి అంతటికీ కారణం రేంజ్ ఆఫీసర్లే కరువు జిల్లాలో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎవరైతే అవినీతి పరులైన రేంజ్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్లను పైన చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. జై హింద్.